శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. వైకుంఠ ఏకాదశి రోజు ఎలాంటి విధివిధానాలు పాటిస్తే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయో, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధించవచ్చో, ధనపరంగా అదృష్టాన్ని పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ఈ నెల తొమ్మిదవ తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు కొనసాగుతుందని పండితులు పేర్కొన్నారు. ఉదయం తిథి ప్రకారం ఈ నెల పదవ తేదీన వైకుంఠ ఏకాదశి జరుపుకుంటారు. హిందువులకు వైకుంఠ ఏకాదశి అత్యంత ప్రత్యేకమైనదిగా పండితులు చెబుతారు. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ముక్కోటి ఏకాదశి, ఉత్తరద్వార దర్శన ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ప్రతి ఆలయంలోనూ ఉత్తర ద్వారం నుంచి స్వామి దర్శనం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్నవారికి పునర్జన్మ ఉండదని, మోక్షం సిద్ధిస్తుందని వేదవాక్కు. అందుకే ఆ రోజును మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తారు. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశిల కంటే ముక్కోటి ఏకాదశి ఎందుకు గొప్పదంటే, ఆ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్లి ఉత్తర ద్వారంగుండా వైకుంఠంలో శ్రీమహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. అందుకే మనం కూడా ముక్కోటి ఏకాదశి రోజు దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్లి ఉత్తరద్వారం నుంచి వెళ్లి విష్ణువుని దర్శనం చేసుకోవాలి. అలా దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి వృత్తిపరంగా, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మీరు పూజ ఎలా చేసుకోవాలంటే, మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఆ ఫోటో పూజగదిలో పెట్టుకోండి. లేదా శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ, వెంకటేశ్వరస్వామిది, లక్ష్మీనరసింహస్వామిది వీటిలో ఏదొక ఫోటో పెట్టుకుని గంధంబొట్లు, కుంకుమబొట్లు పెట్టండి. అక్కడ ఒక వెండి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి లేదా ఆవునెయ్యి పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. తర్వాత తులసిమాలను ఫోటోకి అలంకరించండి లేదా తులసిదళాలతో ఆ ఫోటోకి పూజ చేస్తూ ఓం నమోనారాయణాయ ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి. తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. విష్ణుమూర్తికి తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి నైవేద్యం పెట్టండి. క్షీర అన్నం, ఆవుపాలతో చేసిన పొంగలైన నైవేద్యం పెట్టొచ్చు, చక్కెర పొంగలి అయినా నైవేద్యం పెట్టొచ్చు. అలాగే విష్ణుమూర్తిని పూజించే సమయంలో మీ ఇంటి ఆవరణలో ఏమైనా మొక్కలు ఉంటే ఆ మొక్కలకి పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకోండి. వాటిని సాలపుష్పాలు అంటారు. అవి విష్ణుమూర్తికి చాలా ఇష్టం.
అలాగే ముక్కోటి ఏకాదశికి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆ ఒక్కరోజు ఉపవాసముంటే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసమున్న ఫలితం కలుగుతుంది. అంత శక్తి ముక్కోటి ఏకాదశి ఉపవాసానికి ఉంది. అసలు ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసముంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ ఒక్కరోజు ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఎలా ఉండాలంటే ఆ రోజంతా ఆహారం స్వీకరించకుండా మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి ఆహారం స్వీకరించాలి. అయితే ఇలా ఉండటం ఆధునిక కాలంలో కష్టం. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా పాలు, పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. అలా కూడా ఉండలేనివాళ్లు ఉడకబెట్టని పదార్థాలు ఏవైనా ఉంటే అవి తింటూ ఉపవాసం ఉండొచ్చు. అలా కూడా ఉండలేనివాళ్లకి హరినక్తం ఉండొచ్చు. హరినక్తమంటే ఏంటంటే పగలు తినకుండా రాత్రికి గోధుమరవ్వతో చేసిన పదార్థం, గోధుమ ఉప్మా లాంటివి తినొచ్చు. దీన్నే హరినక్తం అంటారు. అయితే ఉపవాస నియమం అనేది చిన్నపిల్లలకి, వృద్ధులకి, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్లకి, గర్భిణీ స్త్రీలకు వర్తించదు. వాళ్లు మాత్రం ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఉపవాసం బదులు ఓం నమోనారాయణాయ అనే మంత్రం చదువుకుంటే చాలు, ఉపవాసమున్న ఫలితం కలుగుతుంది. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశితిథి రోజున విరమించాల్సి ఉంటుంది. అలాగే దేవాలయంలో సహజంగా మనం మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. కాని ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం విష్ణువు ఆలయంలో రెండుగాని, నాలుగుగాని, ఆరుగాని, ఎనిమిదిగాని ప్రదక్షిణలు చేయండి. అంటే సరిసంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. దేవాలయానికి వెళ్లలేనివాళ్లు మాత్రం ఇంట్లోనే చక్కగా గడపకు పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, గడపను పుష్పాలతో అలంకరించి, ఇంటి గుమ్మానికి మంగళ తోరణాలు కట్టి, ఇంట్లోనే ఇలా పూజ చేసుకోండి. కాని ఉత్తర ద్వారంగుండా వెళ్లి విష్ణుమూర్తిని దర్శిస్తే మాత్రం జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయి. అలాగే దగ్గరలో విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు, విష్ణుమూర్తి ఆలయం అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరస్వామి, నరసింహస్వామి వీళ్లందరూ విష్ణు స్వరూపాలే. ఆలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. ఇంటి యజమానిగాని ఇంటి యజమానురాలుగాని ఆ గరుడ ధ్వజం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులేసి దీపం పెడితే ఆ దీపం అనేది కుటుంబం మొత్తానికి రక్షలాగా పనిచేస్తుంది. సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం, lakshmi kataksham కలుగుతుంది. వైకుంఠ ఏకాదశినే పుత్రద ఏకాదశి అని కూడా పిలుస్తారు. దీని గొప్పతనాన్ని వివరించే కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వం మహారాజు సుకేతుడు భద్రావతి రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతని భార్య చంపక మహారాణి అయినా గృహస్థు ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ, అతిథి అభ్యాగతులను గౌరవిస్తూ, భర్తను పూజిస్తూ, ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు వ్రతాలు చేస్తూ ఉండేది. వారికి పుత్రులు లేకపోవడం జీవితంలో తీరనిలోటుగా మారింది.
వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షులు తపస్సు చేసుకుంటున్నారనే వార్త తెలుసుకుని వారిని సేవించి తనకు పుత్రభిక్ష పెట్టమని ప్రార్థిస్తాడు. వారు మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్రసంతాన భాగ్యము తప్పక కలుగుతుందని దీవిస్తూ, నేడు పుత్రద ఏకాదశి కావున నీవు నీ భార్యతో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మీ కోరిక తప్పక నెరవేరుతుందని చెప్తారు. అప్పుడు ఆ వ్రత విధానాన్ని వారి ద్వారా తెలుసుకుని వారికి మనఃపూర్వకముగా ప్రణమిల్లి సెలవు తీసుకుంటాడు. వెంటనే నగరానికి చేరుకుని జరిగిన విషయాన్ని భార్య చంపకకు చెప్తాడు. ఆమె సంతోషించి వారిద్దరు భక్తి శ్రద్ధలతో శ్రీలక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరులను పూజించి మహర్షులు ఉపదేశించిన విధంగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. అనంతరం కొద్దికాలానికి కుమారుడు కలుగుతాడు. ఆ పిల్లవాడు పెద్దవాడైన తరువాత తల్లిదండ్రుల కోరిక ప్రకారం యువరాజవుతాడు. ఆయన పరిపాలనలో ఏకాదశ వ్రతాన్ని ప్రజలందరిచేత ఈ వ్రతాన్ని చేయిస్తాడు. ముక్కోటి ఏకాదశినాడు చేసే విష్ణుపూజ, గీతాపారాయణం, గోవిందనామ స్మరణం, పురాణ శ్రవణం మోక్షప్రాప్తి కలిగిస్తాయి. ఇవన్నీ చేయకపోయినా ఓం నమోనారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీరనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంకా ఏకాదశి రోజు విష్ణు, వెంకటేశ్వరస్వామి ఆలయాలను దర్శించుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన దానధర్మాలు చేయడం ద్వారా కూడా మీరు భగవంతుడి ఆశీర్వాదం పొందవచ్చు. ఎవరైతే గోవులకు ఈరోజు అరటిపండు అదేవిధంగా బెల్లం తినిపిస్తారో వారికి సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. తద్వారా వారు ఆర్థిక సమస్యలు నుంచి బయటపడతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.